అందరికీ నమస్కారం. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు మహళాయపక్షాలు ఇంట్లో పెడుతూనే ఉంటారు. అసలు మహళాయపక్షాలను ఎందుకు పెట్టాలి? భారత యుద్ధంలో వీరమరణం పొందిన కర్ణుడు స్వర్గలోకానికి వెళ్తాడు. మార్గంలో అతనికి ఆకలి దప్పులు వేస్తాయి. ఏ పండు తిందామని చేతిలోకి తీసుకున్నా వెంటనే అది బంగారంగా మారిపోతోంది. చివరకు నీరు కూడా బంగారంగా మారిపోతోంది. అతనికి ఆకలి దప్పిక తీరకపోగా మరింత తీవ్రమవుతాయి. ఇంతలో ఆకాశవాణి, కర్ణ, నువ్వు చేతికి ఎముకలేని దాతవని లోకప్రసిద్ధి పొందావు. అయితే నీ దానాలన్నీ బంగారము, వెండి, ఇతర వస్తువుల రూపంలో చేశావు. నీ చేతితో ఎవ్వరికీ పట్టెడు అన్నం పెట్టలేదు. అందుకే నీకు దుస్థితి కలిగింది అని పలుకుతుంది. వెంటనే కర్ణుడు తన తండ్రి అయిన సూర్యుడి వద్దకు వెళ్ళి అనేక విధాలుగా ఆయన్ని వేడుకుంటాడు. కరుణించిన సూర్యుడు, ఇతర దేవతలు కర్ణుడికి సశరీరంగా భూలోకానికి వెళ్ళి అందరికీ అన్న సంతర్పణలు చేసి తిరిగి వచ్చే అపురూపమైన అవకాశం ఇచ్చారు. కర్ణుడు ఆనందంతో తన రాజ్యానికి వెళ్ళి ప్రజలందరికీ షడ్రసోపేతమైన భోజనం పెడతాడు. ప్రజలతో పాటు పితృదేవతలకు కూడా పిండ ప్రదానం చేస్తాడు. దాంతో అతనికి ఆకలి దప్పులు తీరిపోతాయి. తిరిగి అతడు స్వర్గానికి చేరుకుంటాడు. ఈ విధంగా కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు తన పితృదేవతలను అర్చించి స్వర్గానికి పొందిన కారణంగా ఈ కాలాన్ని పితృపక్షంగా, మహళాయపక్షంగా వ్యవహరించడం ఆచరణలోకి వచ్చింది. అందుకే అందరూ ఈ కాలంలోనే మహళాయపక్షాలు ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు.